యేసు ప్రభు వారి కృప కలిగిన నామంలో మీ అందరికీ శుభములు కలుగునుగాక. అపొస్తలుడైన పౌలు తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనంలో ఆయన చెప్తున్న మాట, మేమును మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. అంతేకాదు, అదే పత్రికలో ఐదవ అధ్యాయము పదహారవ వచనంలో ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. మరి ఆయన ప్రతి విషయమందు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, మేము కూడా మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామని చెప్తా ఉన్నాడు. మరి మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నామా? దేవుని యొక్క సన్నిధిలో మనం దేవునికి కృతజ్ఞతలు, ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతలు, thank you lord అని చెప్పాలి. దేవుని యొక్క సన్నిధిలో దేవునికి ప్రతి విషయంలో మనం స్తుతులు చెల్లించాలి. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా అని మీరు చెప్తూ చూడండి. దేవుని యొక్క సన్నిధిలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. దేవుని ఆశీర్వాదాలు మీ జీవితాల్లో నిండారుగా మీరు పొందుకోవడాన్ని గమనిస్తారు. దేవుడు మిమ్మను దీవించుగాక. God bless you all. Amen.